నమస్తే అండి, లక్ష్మీ వంటలకు స్వాగతం. ఈరోజు వీడియోలో పచ్చి కొబ్బరితో milk shake ఎలా చేయాలో చేసి చూపిస్తా. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఈ milkshake చాలా బాగుంటాయండి, తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. పచ్చి కొబ్బరితో milkshake చేయడానికి ఫస్ట్ కొబ్బరి ముక్కలు తీసుకోవాలండి, ఒక కప్పు. దీనికి పైన పొట్టు ఉంటుంది కదా, అది తీసేసి క్లీన్గా తీసుకోవాలండి. ఇప్పుడు ఈ కొబ్బరి ముక్కల్ని మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి వేసుకోవాలా. ఇట్లా చిన్న ముక్కల్లా కట్ చేసుకుంటే కనుక మనం మిక్సీకి వేసుకునేటప్పుడు బాగా మెదుగుతుందండి. ఇట్లా కట్ చేసుకొని వేసుకోవాలా. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి మెత్తగా ఆడించుకోవాలి ఒకసారి. ఇట్లా ఒక్కసారి మిక్సీ పట్టుకున్నాక ఇప్పుడు దాంట్లోకి ఒక కప్పు పాలు వేసుకోవాలండి. ఈ పాలు కాగబెట్టి చల్లారి పెట్టిన పాలండి. పాలు వేసుకున్నాక మళ్ళీ మూత పెట్టి వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలా. ఇట్లా మిక్సీ పట్టుకోవాలండి పాలు వేసినాక. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలోకి ఇట్లా వడగట్టేది తీసుకొని ఈ పాలన్నీ ఫిల్టర్ చేసుకోవాలండి. కొబ్బరి పాలు ఇట్లా స్పూన్తో ఇట్లా అన్నామంటే కొబ్బరి పాలు అన్నీ కిందికి దిగిపోతాయండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలండి పాలన్నీ ఒడిసిపోయిన తర్వాత. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు చల్లని నీళ్ళు తీసుకోవాలండి. నీళ్ళైనా వేసుకోవచ్చు, కొబ్బరికాయలో ఉన్న కొబ్బరి నీళ్ళైనా వేసుకోవచ్చండి. మళ్ళీ మూత పెట్టేసి వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇట్లా మిక్సీ పట్టుకున్నాక మళ్ళీ వడబోసుకోవాలండి ఈ పాలని. ఇట్లా అంతా వడబోసుకున్నాక ఇప్పుడు ఇది పక్కకు తీసేసుకోవడమేనండి. ఇప్పుడు ఈ పాలని ఒక గంట డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకోవాలండి, చల్లగా అవుతాయి. కొబ్బరి పాలు ఫ్రిడ్జ్లో పెట్టనిచ్చి నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. 5 జీడిపప్పులు, 5 బాదాం పప్పులు ఒక అరగంట ముందు నీళ్ళల్లో వేసి పెట్టుకున్నానండి. బాదాం పప్పులకి తొక్క తీసేసి ఇట్లా నీళ్ళలో నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఇవి మిక్సీ పట్టుకోవాలండి. ఆ నీళ్ళని పక్కకు వంపేసి ఇవి మాత్రమే మిక్సీ జార్లో వేసుకోవాలండి. దీంట్లోకి 2 స్పూన్లు చక్కెర వేసుకోవాలండి. ఒక చిటికెడంతా యాలకుల పొడి కూడా వేసుకోవాలా. ఇప్పుడు దీంట్లోకి 2 లేదా 3 టేబుల్ స్పూన్లు పాలు వేసుకొని, కాంచి చల్లార్చిన పాలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా మిక్సీ పట్టుకోవాలా. ఇట్లా మిక్సీ పట్టుకున్నాక ఇప్పుడు ఇది రెడీగా పక్కన పెట్టేసుకోవాలండి. ఈ కొబ్బరి పాలని ఒక గంట డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత చూపిస్తాను చూడండి, ఇట్లుంటాయి. ఇప్పుడు ఈ పాలని మళ్ళీ మిక్సీ జార్లోకి తీసుకోవాలండి.
దీంట్లోకి వేసుకోవాలండి. చిన్న మిక్సీ జార్లో జీడిపప్పు, బాదం పప్పు వేసుకున్నాం కదా మిక్సీ పట్టుకుండేది, అది కూడా దీంట్లోకి వేసేసుకోవాలా. ఇప్పుడు ఒకసారి మిక్సీకి మూత పెట్టేసి ఒక్కసారి మిక్సీ పట్టుకోవాలండి. ఇట్లా ఒకసారి మిక్సీ పట్టుకున్నాక ఇంతే అండి, రెడీ అయిపోయినది milkshake. ఇప్పుడు గ్లాసులు తీసుకొని గ్లాసుల్లోకి వేసేసుకోవడమే అండి. ఇప్పుడు దీనిపైన నుంచి కొన్ని బాదం పప్పు, కొన్ని జీడిపప్పు అన్ని కట్ చేసుకొని ఇట్లా చిన్న చిన్నగా వేసుకోవాలండి. ఇంతే అండి, రెడీ అయిపోయినాయి పచ్చి కొబ్బరితో milkshake. చాలా బాగుంటాయండి ఇవి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కూడా చాలా ఇష్టంగా తాగుతారు. అందులోన పచ్చి కొబ్బరితో చేస్తున్నాం కాబట్టి మనకు చాలా మంచిదండి. తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you అండి.